హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మరి ఎంతో delicious గా ఉండే kulfiని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అది కూడా కంప్లీట్ sugarfree kulfi అనమాట. ఎటువంటి custard powder, milk powder, cornflour లేకుండానే ఇంత యమ్మీ kulfiని మనం తయారు చేసేసుకుందామండి. మరి ఈ kulfiని తయారు చేసుకోవడం కోసం ఇలాగ ఫ్రెష్ డేట్స్ని 5 నుంచి 6 తీసుకుని ఈ విధంగా సీడ్స్ని తీసేసుకోవాలి. అలాగే కొన్ని కాజు పీసెస్ని కూడా తీసుకొని ఒక హాఫ్ కప్పు వేడి పాలను వేసుకొని మిక్స్ చేసుకొని కవర్ చేసుకుని ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ kulfi మిక్స్ కోసం ఒక ప్యాన్ని తీసుకొని కొంచెం వాటర్ని పోసుకొని ఒక హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకొని మనం తీసుకున్న పాల క్వాంటిటీ హాఫ్ అయిపోయే వరకు కూడా బాగా చిక్కగా అయిపోయే వరకు బాయిల్ చేసుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని ఈ పాలని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మనం నానపెట్టుకున్న ఖర్జూరాలు, కాజుల్ని బ్లెండింగ్ జార్లో వేసుకొని కాస్త స్వీట్నెస్ కోసం కొంచెం బెల్లము లేకపోతే కొంచెం హనీని వేసుకుని ఈ విధంగా స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకొని చల్లారిన పాలల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే కాస్త ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఈ kulfisని సెట్ చేసుకోవడం కోసం మీ దగ్గర ఏ మోల్డ్స్ ఉంటే ఆ మోల్డ్స్ని తీసుకోవచ్చండి. లేకపోతే పేపర్ టీ కప్స్, టీ గ్లాసెస్లో అయినా సరే వేసుకుని ఈ kulfisని సెట్ చేసుకుని ఇలాగ ఫాయిల్ పేపర్తో కూడా సీల్ చేసేసుకోవచ్చు అనమాట. వీటిని ఫ్రీజర్లో 8 నుంచి 10 అవర్స్ వరకు పెట్టుకున్నట్లయితే ఈ విధంగా చక్కగా సెట్ అయిపోతే తర్వాత వీటిని ఈ విధంగా డీమోల్డ్ చేసుకోవాలి. డీమోల్డ్ చేసుకొని ఫైన్గా చాప్ చేసుకున్న నట్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటాయండి. అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.